శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్. ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు, అక్టోబర్ వరకు, అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ 2 మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి. కాబట్టి చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారతాడు, అక్టోబర్ నవంబర్లో మారతాడు. గురుగ్రహం మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఎవరెవరికో చెప్తాను వినండి. ఇక makara rasi గురించి తెలుసుకుందాం. makara rasi వారికి ఏలినాటికి శనికి సంబంధించిన సమస్యలన్నీ దూరమైపోయి లైఫ్ సెటిల్మెంట్ టైం ఇది. ఈ టైంలో కనుక మీరు సెటిల్ అవ్వలేదంటే నేనైతే ఏ హెల్ప్ చేయలేను. ఇప్పుడు ఏంటంటే చంచల స్వభావం వదిలేసి ఎక్కడైనా ఒక చోట సెటిల్ అయిపోవాలి. ఇప్పుడు ఇంకా కొత్త ఎక్స్పెరిమెంట్స్ లేవు. ఇంకా ఇప్పుడు ఈ 7.5 సంవత్సరాల్లో అనుభవాలన్నీ కూడా చూసుకొని ఈ 3-4 మంత్స్ లోపల సెటిల్ అవ్వడం అనేది makara rasi వారికి చాలా ఇంపార్టెంట్. అక్టోబర్ 18 లోపల ఏదైనా ఒక వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ ఇప్పుడే సెటిల్ అవ్వాలి. అక్టోబర్ 18 దాటిన తర్వాత మీరు మళ్ళీ నిర్ణయాలు తీసుకోవడానికి లేదు. ఇది లైఫ్ టైంకి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయము. ముఖ్యంగా ఎవరైతే 23 ఏళ్ల నుంచి తీసుకొని 35 ఏళ్ల మధ్యన ఉండేటువంటి వాళ్లకు వివాహము కానీ, వ్యాపారం కానీ, గృహయోగం కానీ వీటన్నిటికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది తప్పకుండా మీకు కలిసి వస్తుంది, అందులో డౌట్ లేదు. మీరు ఇట్లా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు, ప్రయత్నం చేయండి, అయిపోతుంది. మీరు రాజకీయం లోపలికి వెళదాం అనుకుంటున్నారు, ఇప్పుడు బిగినింగ్ చేయండి, కలిసి వస్తుంది. సో ఇప్పుడు ఏదైనా ఏది బిగినింగ్ చేసినా అది లైఫ్ టైంకి ఉండిపోతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం అంటే ఏలినాటి శని అయిపోయిన తర్వాత శని ఏం చేస్తాడు అంటే 2.5 సంవత్సరాల పాటు తాను 7.5 సంవత్సరాలు ఎంత కష్టపెట్టాడో ఈ మిగతా 2.5 సంవత్సరాలు అది కూడా బిగినింగ్ ఫస్ట్ 5 మంత్స్ లోపలనే ఆయన ఏం చేస్తాడు అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తాడు. సో వాళ్ళకి తీసుకునేవన్నీ కూడా తిరిగి ఇచ్చేస్తాడు. కాబట్టి ఇది makara rasi వారికి మంచి సమయం. ఇప్పుడు వ్యాపారం చేయడం కానీ, ముఖ్యంగా సంతానం పొందే విషయంలో కూడా makara rasi వాళ్ళు ఇప్పుడు ఉద్యుక్తులు అవ్వాలి. మా మోస్ట్ ఆఫ్ the అక్టోబర్కి కన్సీవ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకున్నారనుకోండి, మంచి టైంలో మీకు నడిచొచ్చే కొడుకు పుడతాడు, కలిసి వచ్చే కొడుకు పుడతాడు. సో పిల్లలు పుట్టే అవకాశం మంచిగా ఉంటుంది. కాబట్టి makara rasi వాళ్ళు సంతానం గురించి ప్లాన్ చేసుకుంటే మంచిది. makara rasi వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఇప్పుడు ధనస్థానం లోపలికి రాహు వచ్చాడు కాబట్టి ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఆ రాహు వల్ల ధన నష్టం జరగకూడదు అని అంటే మాత్రం మీరు నేను చెప్పినట్టుగా విశేషమైనటువంటి మాల ఉంటుంది. ఏమిటి అంటే వారాహి మాల ఉంటుంది.
ఈ వారాహిమాలను మెడలో ధరించండి. ధనుసు రాశి వారికి ఎలాంటి నెగిటివ్ ఉండదు. ఒకవేళ మీరు వారాహిమాల ఎఫర్ట్ చేయలేకపోతే మీరు తప్పకుండా ఏం చేయండి అంటే బగలాముఖి యాగానికైనా సరే రండి. అందుకోసం అంటే వారాహిమాల వేసుకున్నా కానీ బగలాముఖి యాగం అయితే తప్పకుండా చూసుకోవాలి. మకర రాశి వాళ్ళు రండి, చేసుకోండి. అండ్ ధనత్రయోదశి కూడా యాగానికి వస్తే మకర రాశి వాళ్ళకి మంచిది. చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే 2 సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఉత్తరాయణ పుణ్యకాలంలో రాబోతుంది. దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణం అనేది కట్ చేయాలి. దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది. దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు. సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం. ప్రధాన కాలంలో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది. చంద్రామృత సిద్ధి తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి. మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. గ్రహణము పర్వకాలము అంటారు. పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము. ఎందుకు పుణ్యకాలము? చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా, చంద్రుడు కనబడట్లేదు కదా, దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అని అంటే, దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ, యాగము, తర్పణము, జపము, ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై, అంటే 10 రెట్లు కాదు 100 రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు. సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి. ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే, కానీ ఎప్పుడూ అవి తినకూడదు. తినడానికి ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది. మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది, అప్పుడే తినాలి. సీతాఫలాలు శరదృతువులో వస్తాయి, అప్పుడే తినాలి. ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది. అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు, అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం.
గ్రహణ కాలములో ఎవరు ఏదైతే పని చేస్తారో దాని యొక్క పుణ్య ఫలితము 100 రెట్లు ఎక్కువగా లభిస్తుంది. అయితే ఈ గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే, ఒకటి యాగము, లేదా జపము, లేదా దానము, లేదా తర్పణము, లేదా ధ్యానము. సో జప, తర్పణ, ధ్యాన, హోమాదులు ఎవరైతే గనక గ్రహణంలో చేస్తారో వాళ్ళని కుబేరుడు అనుగ్రహిస్తాడు. ఎందుకోసం అంటే కుబేరుడు ఎందుకు అనుగ్రహించాలి? కుబేరుడు దేనికి అధిపతి? ధనానికి అధిపతి అని మనకు తెలుసు. కానీ అతడు యక్షరాజు. యక్షులు అనేటువంటి వాళ్ళు దేవతా సైన్యము. మీరు కొన్ని పుస్తకాలు చెప్తాను, కావాలంటే మీరు యక్షిణీ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది, చూడండి. దాని యొక్క మీకు ఈజీగా డౌన్లోడ్ కూడా అవుతుంది, హిందీలో డౌన్లోడ్ దొరుకుతుంది. యక్షిణీ తంత్రం అని చూడండి. ఒక్కొక్క యక్షిణికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. యక్షులు ఏంటంటే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు యక్షులు. ఆ యక్షులు చాలా అద్భుతమైన శక్తి సంపన్నులు అవుతారు. విద్యా యక్షిణి ఉంటుంది, ధైర్య యక్షిణి ఉంటుంది, ధన యక్షిణి ఉంటుంది, జ్ఞాన యక్షిణి ఉంటుంది, సూక్ష్మదర్శిని యక్షిణి ఉంటుంది, తర్వాత నిధి దర్శన యక్షిణి ఉంటుంది. ఇలా చాలా యక్షిణులు ఉంటాయి. ఓ పెద్ద సైన్యం అది. ఎవరికి? కుబేరుడికి చాలా పెద్ద సైన్యం, యక్ష సైన్యం అంటారు. అందులో యక్షులు, యక్షిణులు. అందుకే మనం పాత సినిమాలో కనుక చూస్తే ఒక డైలాగ్ ఉంటుంది, యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదులకు అని అంటారు. అంటే దేవతల్లో కేటగిరీస్ ఉంటాయి. దేవతల్లో ఏంటంటే సైనికులు ఎవరైతే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు, శక్తి సంపన్నులు, సైన్యములో ఉండేటువంటి వాళ్ళు యక్షులు. తర్వాత దేవతలకి ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి వాళ్ళు కిన్నరులు, అంటే మృదంగము, సంగీతము, వాద్యము ఇదంతా చేసేటువంటి వాళ్ళు కిన్నరులు. తర్వాత గంధర్వులు. ఈ గంధర్వులు ఏంటంటే ఎప్పుడు కూడా కళా వినోదంలో ఉండేటువంటి వాళ్ళు గంధర్వులు. వీళ్ళు దేవతలని ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు, దేవతలకి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు దేవతల యొక్క పర్సనల్ స్టాఫ్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత కింపురుషులు. ఈ కింపురుషులు ఏంటంటే పూర్తిగా ఏదైతే దేవతల యొక్క అడ్మినిస్ట్రేటర్లో ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేటర్ వర్క్, అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లానో అట్లా దేవతల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా. గంధర్వులు ఎవరు అని అంటే దేవతల లోపల ప్రధానమైనటువంటి ఎవరైతే కనుక అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి, లైక్ ఐఏఎస్, ఐపీఎస్ కేటగిరీ మనం అనుకుంటాం కదా, అలాంటి కేటగిరీ. తర్వాత అందులోపలనే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వస్తుంది, ఇంకా అన్ని వస్తాయి. అందులోపల యక్షులు చాలా కీలకం. యక్షులు ఎవరు అని అంటే గనక వాళ్ళకి పూర్తి తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు. విమాన యక్షిణి ఉంటుంది, సౌభాగ్య యక్షిణి ఉంటుంది, వాళ్ళకి ఎన్నో కేటగిరీస్ ఉంటాయి.
అలాంటి యక్షులు ఎవరు అంటే సైన్యము అని. ఇప్పుడు మన దేశంలో కూడా సైన్యం కావాలి, భూమి మీద పోరాడే వాళ్ళు కావాలి, అలాగే ఆకాశంలో పోరాడే వాళ్ళు కావాలి, అలాగే సముద్రంలో నీళ్లలో పోరాడే వాళ్ళు కావాలి. కానీ దేవతలకి ఎలాంటి పోరాడే వాళ్ళు ఉంటారు అంటే పంచభూతాలను కూడా తమ ఆధీనం చేసుకునేటువంటి యక్షులు ఉంటారు. అలాంటి అద్భుతమైన యక్ష సైన్యము కుబేరుడిది యక్ష సైన్యం. అయితే మనకి తెలియదు, కానీ మనము చూస్తున్న ప్రపంచం వేరు, మనము చూడనటువంటి 12D dimension world ఉంటుంది. 12 డైమెన్షన్లతో వరల్డ్ ఉంటుంది, అది మన కంటికి కనబడదు. సో ఆ కేటగిరీస్ నుంచి కాపాడడానికి యక్షులు ఎప్పుడు కూడా సంచారం చేస్తూనే ఉంటారు. అలా సంచారం చేసే యక్షులకి ఒక బ్రేక్ టైం ఉంటుంది, అంటే వాళ్ళ శక్తి మొత్తం క్షీణమైపోతారు, వాళ్ళు ఏం చేయలేకపోతారు. ఆ సమయం ఏంటో తెలుసా? గ్రహణం. అందుకే మీరు పాత గ్రంథాలు ఏవి చూసినా గ్రహణం చాలా కీలకం. దుష్ట శక్తులకి గ్రహణం చాలా కీలకం. అందుకే కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు. అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ క్షుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు. ఆ క్షుద్ర శక్తుల సాధన ఉంటుంది, అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది. సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం, నాకు తెలిసి అవి కూడా ఉంటాయి, క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి ఉంది. సో కొంతమంది రురు భైరవ తంత్రం అని. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.